సర్వం తెలంగాణ సమాజంలో పోరాటాలు నేల నేలకొరిగిన వీరులు చిందించిన రక్తం ఈ భూమి కోసము భుక్తి కోసము విముక్తి కోసమే పోరాటాలు జరిగినాయి అధ్యక్ష అది ఆనాటి సాయుధ రైతాంగ పోరాటం కావచ్చు తొలి మళ్ళీ తెలంగాణ ఉద్యమాలు కావచ్చు ఈనాడు ప్రజలు ఆశిస్తున్నది కావచ్చు భూమే మన ఆత్మ గౌరవం అమ్మ ఎంతనో భూమాత అంతనే గ్రామంలో మన యొక్క గౌరవం మన గుర్తింపు మన భూమి ఆ భూమిని నమ్ముకొని వ్యవసాయంలోనే పుట్టి వ్యవసాయంలోనే పెరిగి వ్యవసాయంలోనే చనిపోతున్న మన కుటుంబాలను ఆదుకోవాలన్న బాధ్యత మా ప్రభుత్వం మొట్టమొదటిగా తీసుకున్నది అధ్యక్ష అందుకే ఎన్నికల సమయంలో రెండు లక్షల రూపాయల వరకు రైతులను రుణ విముక్తులను చేసి మీరు ఎక్కడైనా చూడండి అధ్యక్ష ఆత్మహత్యల్ని కార్పొరేట్ కంపెనీలు లక్షల కోట్లు అప్పులు చేసిన వ్యాపారస్తులు ఎవరు ఆత్మహత్యలు చేసుకోలే అధ్యక్ష దేశంలో కానీ రైతు ఇరవై వేలు యాభై వేలు లక్ష రెండు లక్షలు అప్పు చేస్తే అప్పులవాడు ఇంటి ముందుకు వచ్చి నిలబడితే గౌరవాన్ని చంపుకోలేక అప్పులవాడు ఇంటి ముందు నిలబడితే తలెత్తుకొని అబద్ధాలు చెప్పలేక ఈనాడు నా రైతాంగం ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు అధ్యక్ష అత్యధికంగా ఆత్మహత్యలు జరగడానికి కారణం రైతులు తెచ్చుకుంటున్న అప్పులు అధ్యక్ష అందుకే ఏ కార్పొరేట్ కంపెనీ వాడు దాదాపుగా పదహారు లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీలు బ్యాంకులకు ఎగవేత వేసి నీరవ్ మోడీలు లలిత్ మోడీలు విజయ్ మాల్యాలు వేల లక్షల కోట్లు అప్పులు చేసి దేశమిరిచి పారిపోయి ఇతర దేశాలలో విలాసవంతమైన జీవితాలు కడుపుతున్నారు తప్ప ఎవరు బ్యాంకులకు పన్ను ఎగవేసి అప్పిచ్చినోడికి అప్పు ఎగవేసి ఎవరు ఆత్మహత్యలు చేసుకోలే అధ్యక్ష కానీ నా గ్రామీణ ప్రాంతాలలో తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ఉన్న రైతాంగం వేల రూపాయల అప్పులు చేస్తే కూడా అప్పులవాడి ఇంటి ముందుకు వస్తే కుటుంబ సభ్యుల ముందు కట్టుకున్న భార్య ముందు తమ పిల్లల ముందు అవమానాన్ని భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కాబట్టే మొట్టమొదట మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు రుణమాఫీ చేయాలి రుణ విముక్తులను చేయాలి ఆత్మ గౌరవంతో నా రైతాంగం బ్రతకాలి అన్న ఆలోచనతో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని ఏ ఎన్నికల మేనిఫెస్టోలో మాట ఇచ్చినమో మాట ప్రకారం ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయల ఎనభై తొమ్మిది లక్షలు దాదాపుగా ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసిన చరిత్ర మా ప్రభుత్వానికి ఈ మంత్రివర్గాన్ని అని చెప్పి నేను సందర్భంగా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష ఈ దేశ చరిత్రలోనే ఏ ప్రభుత్వం కూడా మొదటి సంవత్సరంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కావచ్చు కేంద్ర ప్రభుత్వం కావచ్చు కేంద్ర ప్రభుత్వం కూడా ఏ ఒక్క రాష్ట్రానికి ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు మొదటి పది నెలల్లో చేసిన చరిత్ర లేదు ఇది చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయే ఒక గొప్ప సందర్భము ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తులను చేసి ఆత్మగౌరవంతో తలెత్తుకొని బ్రతికే విధంగా ఈరోజు రైతులకు స్వేచ్ఛనిచ్చిన ప్రభుత్వం మాది అధ్యక్ష ఈరోజు ఆ రైతులను ఆదుకోవాలన్న ఆలోచనతో ప్రయత్నం అంతా చేసిన అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష గతంలో రైతు బంధువు అన్నాడు ఎన్నికలు వచ్చినప్పుడే మాత్రమే ఖాతాల్లో పడేది కానీ ఈసారి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా ఆనాటి ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్డుని అమ్మేసి కోకపేట్ల భూములను అమ్మేసి ఉన్నాయని ఊడ్చుకొని తీసుకొని పోయి రైతులకు రైతు బంధు పథకాన్ని అమలు చేయకుండా ఎన్నికల కోడున అడ్డం పెట్టుకొని తప్పించుకుంటే మా ప్రభుత్వం వచ్చిన మొదటి మూడు నెలల్లోనే తమరికి తెలుసు అధ్యక్ష ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రైతు భరోసా పథకం కింద ఆ ప్రభుత్వం ఎగవేసిన రైతు భరోసా పథకాన్ని మన ప్రభుత్వం ఈరోజు అమలు చేసి మొదటి మూడు నెలల్లోనే వాళ్ళ ఖాతాలు వేసింది అధ్యక్ష అదే కాదు ఆనాటి ప్రభుత్వం రైతు బంధు కింద సంవత్సరానికి పదివేలు ఇస్తే పదివేలు సరిపోదు దీన్ని పన్నెండు వేలకు పెంచాలి అని రైతు భరోసా పథకాన్ని సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున పథకాన్ని ప్రారంభించి ఈరోజు వాళ్ళ ఖాతాలో నగదు పడతా ఉన్నది అధ్యక్ష మార్చి ముప్పై ఒకటి లోపల మొత్తానికి మొత్తంగా వాళ్ళ ఖాతాలు వేయాలనుకున్నాం అధ్యక్ష ఇదే కాదు అధ్యక్ష గ్రామాలలో మీకు తెలుసు దళితులు గిరిజనులు ఆదివాసీలు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళకి అందరికీ భూములు లేవు వాళ్ళ భూమి లేకపోవడం వల్ల రైతు భరోసా పథకంలో వాళ్లకు భరోసా ఇవ్వలేకపోవడం వల్ల ప్రభుత్వం ఆనాటి నా పాదయాత్రలు కావచ్చు మిత్రులు బట్టి విక్రమార్ గారి పాదయాత్రలో భూమి లేని నిర్వాసితులు భూమి లేని నిర్పేదలు వచ్చి అయ్యా మాకు భూమి లేదు భూమి ఉన్న వాళ్ళకే ప్రభుత్వం సహాయం అందుతుంది భూమి లేని మా గురించి ప్రభుత్వం పట్టించుకోవాలి కదా మీకు బాధ్యత లేదా అని వాళ్ళు అడిగితే ఆలోచన చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ప్రతి కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకొని ఈనాడు ఉపాధి హామీ కూలీ కార్డు ఎవరికైతే ఉందో ప్రతి కుటుంబానికి ఇందిరం ఆత్మీయ భరోసా పథకంలో పన్నెండు వేల రూపాయలు భూమి లేని నిరుపేదలకి ఈరోజు మన ప్రభుత్వంలో పథకాన్ని అమలు చేస్తున్నాం అధ్యక్ష భూమి లేని నిరుపేదల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి ఈరోజు నా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఒకనాడు మీకు తెలుసు ఆనాటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కిల్లి కజ్జాలు పెట్టుకొని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సేకరించే వడ్లను సేకరించకపోవడం ఇవ్వాల్సిన బియ్యం ఇవ్వకపోవడం మిల్లర్లతో కుమ్ముక్కై ఆనాడు సివిల్ సప్లైస్ మినిస్టర్ నుంచి ముఖ్యమంత్రి వరకు మిల్లర్ల ఒత్తిడికి లొంగి మిల్లర్లతో కుమ్ముక్కై ఆనాడు ఒడ్లు కొనకపోవడం కేంద్రం కొనలేదు కాబట్టి మేము కొనం రాష్ట్ర ప్రభుత్వం వ్యాపార సంస్థ కాదు మాకు నష్టాలు వచ్చినాయి వందల కోట్ల రూపాయలైన నష్టాలను చూపించి ఒడ్లను కొనడమే ఆపేసి చివరికి ఆనాటి ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష ఊరేసుకుంటే ఉరేసుకున్నట్టే అన్నాడు అధ్యక్ష ఎవరైనా ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి గారు రైతుల కష్టం వచ్చినప్పుడు ఆదుకోవాలి అండగా నిలబడాలి ఒకవేళ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే మీరు చేసుకోవద్దు మేము అండగా నిలబెడతాం అవసరమైతే కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడతాం మేము వడ్లను కొనుగోలు చేస్తామని చెప్పకుండా మీరు ఓరేసుకుంటే ఉరేసుకున్నట్టే అని బరితగించి మాట్లాడితే మేము ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు వరి పండించండి ప్రతి చివరి గింజ వరకు కొంటాం అందులో సన్న వడ్లు పండిస్తే ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొంటామని చెప్పి పన్నెండు వందల కోట్ల రూపాయల పైగా పన్నెండు వందల ఆరు కోట్ల రూపాయలు సన్న వడ్లకు బోనస్ ఇచ్చి ఈసారి పంట అత్యధికంగా పండించే రైతులు ఈరోజు కే రాష్ట్ర ప్రభుత్వానికి వడ్లు ఒక్క కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు అమ్మి మనకి ఈ రోజు పంట పండించారు అధ్యక్ష అధ్యక్ష ఒక్క సంవత్సరంలో రెండు లక్షల అరవై రెండు వందల అరవై లక్షల మెట్రిక్ టన్నులు సంవత్సరంలో వడ్లని దేశంలోనే అత్యధికంగా ఉత్పత్తి చేసిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం మిగిలింది అధ్యక్ష ఆనాడు ఎవరు కష్టపడి ఏ రైతు రాత్రి మొగళ్ళు కష్టపడి పండించిన వడ్లను చూపించి ఏడ వండినా అది సూర్యాపేటల వండినా అది నిజామాబాద్లో పండినా అది కరీంనగర్లో పండినా అది మెదక్లో పండినా ఈ కాళేశ్వరం నీళ్ళతోనే ఈ పంట పండిందని ఆనాడు కాళేశ్వరం కథలు కథలుగా మనకి చెప్పింది అధ్యక్ష కానీ కాళేశ్వరం కట్టడం కూలడం మూడేళ్ళలో అయిపోయింది అధ్యక్ష లక్ష కోట్ల ఆవిరి అయిపోయింది ఆ తర్వాత కాళేశ్వరం కూలిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మినిస్టర్గా బాధ్యత చేపట్టిన తర్వాత రైతులకు మేము ఒక భరోసా ఇచ్చి మీరు పండించిన వడ్లను చివరి గింజ వరకు మేము కొంటాం మీరు సన్న వడ్లు పండిస్తే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామంటే రెండు రెండు వందల అరవై లక్షల మెట్రిక్ టన్నులు పండించి ఈరోజు రైతులకు ఇచ్చింది కాళేశ్వరం లేకుండానే ఈ దేశంలో అత్యధికంగా ఒక్క సీజన్లో ఒక నూట యాభై ఒక కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఒడ్లను పండించి ఈ దేశానికి ఆదర్శంగా మన రైతులు నిలబడ్డారు వాటి కొనుగోలు చేసి మూడు రోజుల్లోనే రైతులకు ఈరోజు మేము వాళ్ళ నగదు వాళ్ళ ఖాతాలలోకి బదిలీ చేసినాం ఆనాడు అధ్యక్ష క్వింటాల్కు పది కిలోలు తుట్టి మీద తాలు మీద తడి మీద కొల్లగొట్టి మాఫియా క్వింటాల్కు పది కిలోలు అని అంటే దాదాపుగా రెండు వందల యాభై రూపాయలు కోటి మెట్రిక్ టన్నులు అంటే దాదాపుగా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఆనాడు కమిషన్ల కింద మిల్లర్లు ఆనాటి ప్రభుత్వం మంత్రులు కచ్చి కొల్లగొట్టినరోజు మీరు చూడండి అధ్యక్ష లెక్క వేయండి కానీ మేము వచ్చిన తర్వాత ఒక్క కిలో కూడా తుట్టి తాలు తాగుడు పేరు మీద తీనియలేదు అధ్యక్ష తోలు తీస్తామని చెప్పిన అధ్యక్ష మిల్లర్లు ఎవరైనా తాలు పేరు మీదనో తాలు తడి పేరు మీదనో తుట్టి పేరు మీదనో ఒక్క కిలో తీస్తే కూడా మీ తోలు తీస్తామని చెప్పి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీస్ సిబ్బందిని అప్రమత్తం చేసి నిరంతరం మా మంత్రి గారి పర్యవేక్షణ చేసుకుంటూ రైతుకు ఒక కిలో కూడా తగ్గకుండా రైతు పండించిన పంట గిట్టుబాటు ధర ఇచ్చి కొనుగోలు చేసిన చరిత్ర రైతులు ఆదుకున్న చరిత్ర మాది అధ్యక్ష ఇదే కాదు అధ్యక్ష రైతుల సమస్యలు పరిష్కరించడానికి శాశ్వతమైన ఒక వ్యవస్థ ఉండాలి అని గతంలో రైతుల సమస్యలు పట్టించుకున్న వాళ్ళే లేకపోవడం వల్ల రైతు కమిషన్ ఏర్పాటు చేసి వ్యవసాయం పట్ల చిత్తశుద్ధి నమ్మకం ఉన్న కోదండ్రెడ్డి గారిని మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో విధానపరమైన నిర్ణయం తీసుకొని రైతు కమిషన్ వేసి దానికి వ్యవసాయము రైతుల పట్ల సానుభూతి రైతులను ఆదుకోవాలని ఆలోచన ఉన్న వాళ్ళను ఈరోజు కమిషన్ చైర్మన్గా మెంబర్స్గా వేసి ఈరోజు రైతుల సమస్యలను స్టడీ చేసి ప్రభుత్వం నిరంతరం ఒక ప్రక్రియ కింద మేము తీసుకొని ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష ఇట్లా రైతులను పండించిన పంట రైతులకు నీళ్లు రైతులకు ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు ఇవ్వాలని సా చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఇవ్వాలని అన్ని రకాల కార్యక్రమాలను కార్యాచరణను తీసుకొని ఇటు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ రైతులకు రావాల్సిన నీళ్ల మీద కొట్లాడుకుంటూ ఈ రోజు ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష ఇంతకుముందే పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమాధానం చెప్పినారు ఇక్కడ నేను ప్రస్తావించదలుచుకున్న నీటి గురించి ఉమ్మడి రాష్ట్రంలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల ఉమ్మడి రాష్ట్రానికి కేటాయింపులుంటే ఘనత వహించిన అనుభవం కలిగిన పోరాటాలు చేసిన అని గొప్పగా చెప్పుకునే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు ఢిల్లీకి వెళ్ళి ఉమాభారతి గారి సమక్షంలో వాళ్ళు నిత్యం తిట్టిపోసుకునే చంద్రబాబు నాయుడు ముందల మొకరిల్లి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ను వాడుకోండి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాకు తెలంగాణకు చాలు అని సంతకం పెట్టి శాశ్వతంగా తెలంగాణ రైతాంగానికి మరణ శాసనము రాసింది వాళ్ళు కాదా రెండు వేల ఇరవై ఒకటిలో ప్రతి సంవత్సరం వచ్చి రెండు రోజులు చేసుకునేందుకు మాకు ఓపికలేదు తీరు ఫామ్ ఫార్మ్ హౌస్ లో నుంచి మేము రాలేము పర్మినెంట్ గా ఈ ఒప్పందాన్ని ఒప్పుకుంటున్నాను రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో శాశ్వత మరణ శాసనం రాసింది చంద్రశేఖరరావు గారు హరీష్ రావు గారు కాదా అని నేను అడుగుతున్నా అధ్యక్ష ఇవాళ మేము వచ్చిన తర్వాత వీటిని పరిశీలించి పరివాహక ప్రాంతాన్ని లెక్కగడితే అరవై ఎనిమిది శాతం తెలంగాణకు రావాలి ముప్పై రెండు శాతం ఆంధ్రప్రదేశ్కు పోవాలి మాకు డెబ్బై శాతం నీళ్లను కేటాయించండి అని గతంలో చేసిన ఒప్పందాలను అన్నింటినీ తిరగ రాయాల్సిందే అని పదే పదే ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రిని మొదలు పెడితే జలశక్తి మినిస్టర్ వరకు గతంలో ఉన్న మంత్రిని ఇప్పుడున్న మంత్రిని పదే పదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేను ఉన్నతాధికారులు వెళ్ళి కలిసి కృష్ణా పరివాహక ప్రాంతంలో పరివాహక ప్రాంతం డెబ్బై శాతం మాది ఉంది ముప్పై శాతం ఆంధ్రప్రదేశ్ ఉంది నీళ్లు మాత్రం అరవై ఆరు శాతం ఆంధ్రప్రదేశ్ తీసుకుంటుంది ముప్పై నాలుగు శాతం మాకిస్తుంది చంద్రశేఖర్రావు గారు మా రైతాంగం పట్ల మరణ శాసనదాసృద్ధిని తిరగ రాయండి తిరగ తోడండి అని కొట్లాడి దాన్ని కేఆర్ఎంబీల నుంచే కాదు సుప్రీంకోర్టు వరకు కొట్లాడింది మేం కాదా అధ్యక్ష మేం మేం కష్టపడి కొట్లాడి నిరంతరం చేస్తుంటే మీ తప్పిదాలు ఎక్కడ బయట పడతావు అని చెప్పి ముందుకు ముందే ముందుకు ముందే ఎగబడి అబద్ధాలు చెప్పి ఎదురుదాడి చేసి ఎంతకాలం బతుకుతారు అధ్యక్ష ఇవాళ నేను గుర్తు చేయదలుచుకున్న అధ్యక్ష ఆనాడు తమ్ళగూడ శాసనసభ రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో డాక్టర్ రాజ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కడప ఇన్ఛార్జ్ మినిస్టర్ అధ్యక్ష కీర్తి శేషులు నాయన్ నరసింహారెడ్డి గారు కాదా హరీష్ రావు గారు ఎమ్మెల్యే కాకున్నా మంత్రిగా రాజశేఖర రెడ్డి గారు మంత్రివర్గంలో చేరిన మాట వాస్తవం కాదా రాజశేఖర రెడ్డి గారి ఆశీర్వాదంతో కేంద్రంలో మంత్రి అయింది చంద్రశేఖరరావు కాదా అధ్యక్ష చంద్రశేఖరరావు గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే నాలుగు వేల క్యూసెక్కులు ఉన్న పోతిరెడ్డి పాడు నలభై నాలుగు వేల క్యూసెక్కులకు పెంచిన మాట వాస్తవం కాదా అన్నాడు మరి శశిధర్ రెడ్డి పి జనార్దన్ రెడ్డి గారు సొంత ప్రభుత్వంలో ఉండి కూడా పోతిరెడ్డి పాడు పొక్క పెద్దది చేస్తే శాశ్వతంగా తెలంగాణ ఎడారిగా మారుతుంది దాన్ని అడ్డుకోవాల్సిందే అని ఇదే శాసనసభలో నిటారుగా నిలబడి కొట్లాడింది పి జనార్దన్ రెడ్డి కాదా ఆనాడు రాజశేఖర రెడ్డి గారికి హారతులు ఇచ్చింది చంద్రశేఖరరావు హరీష్ రావు గారు కాదా అని నేను అడుగుతున్నా అధ్యక్ష ఆనాడు మంత్రివర్గంలో ఉన్న మీరు ఆనాడు కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న నాయన్ నరసింహారెడ్డి గారు మీరు శాశ్వతంగా తెలంగాణ హక్కులను తాకట్టు పెట్టి తెలంగాణ నిడారుగా మార్చి నా పాలమూరును నల్లగొండను రంగారెడ్డి జిల్లాను వలసల జిల్లాలుగా మార్చి ఫ్లోరైడ్ జిల్లాలుగా మార్చి ఈ రైతులను పెట్టుకున్నది మీరు కాదా మీ నీతి మీ జాతి తెలంగాణ సమాజం మర్చిపోయిందని మీరు అనుకుంటున్నారా ఆనాడు మేము లేమా ఈ సభలలో శాసన మండలిలో నేను లేనా ఈ రెండున్నోలు చాలా మంది ఆనాడు శాసనసభ్యులు కాదా శ్రీధర్ బాబు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆనాడు ఈ సభలో లేరా వెంకటరెడ్డి గారు లేరా ధెక్ష ఎవరిని మభ్య పెట్టాలని ఈ రోజు మాట్లాడుతున్నారు అధ్యక్ష ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు మంత్రివర్గంలో రాజశేఖర రెడ్డి సహకారంతో కేంద్ర మంత్రివర్గంలో ఉన్న చంద్రశేఖరరావు హరీష్ రావు గారు ఆనాడ అడ్డుకుని ఉంటే పోతిరెడ్డి పాడు పొక్క పెద్దవై ఉండేదా